Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. అంతా బాగున్నారు కదా? దేవుని కృప వలన మీరందరూ క్షేమంగా, సంతోషంగా, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని, దేవునితో సహవాసం కలిగి ఉండాలని కోరుతూ ఉన్నాను. కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూసినట్లయితే దావీదు భక్తుడు ఈ మాట చెప్తూ ఉన్నాడు. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. ఇక్కడ దావీదు భక్తుడు తన జీవితంలో తనకు ఎదురవుతున్న ప్రతి ప్రతికూల పరిస్థితులలో, అనుకూల పరిస్థితులలో కూడా దేవుని యొక్క సహాయాన్ని, దేవుని యొక్క ఆలోచనలను తను తీసుకుంటూ ఉన్నాడు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా, తనకి ఎటుతోచని పరిస్థితులలో కూడా దేవుని యొక్క ఆలోచనలను గ్రహించినట్లుగా తను ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. దేవుడే తనకి మార్గదర్శిగా ఉండి తనకు కావలసిన జ్ఞానమును, వివేచనయు ఆయన అనుగ్రహిస్తూ ఉన్నందుకు ఆయనకి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. దావీదు తనకి దేవుడే సలహా ఇవ్వాలని, ఆయన సలహాతోనే ముందుకు సాగాలని కోరుతూ ఉండేవాడు. ఒక్కొక్క అంటే సమయంలో రాత్రి గడియాలు అంటే క్లిష్టమైన పరిస్థితులలో సహితము తనకి ఆనందంగా ఉన్న క్లిష్టమైన పరిస్థితులలో సహితము ప్రభు యొక్క సహాయము కొరకు తను ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉండేవాడు. తన అంతర్గములో కూడా, అంతర్గతంగా కూడా దేవుడే తనకి మార్గదర్శిగా ఉండి సమయానికి కావలసిన సహాయాన్ని, ఆలోచనను ఆయన అంగీకరించాలని, అంటే తండ్రి ఇచ్చేదాన్ని తను అంగీకరించాలని ఎప్పుడు కూడా తను చూస్తూ ఉండేవాడు. విశ్రాంతి టైం అయినా, అనిశ్చితమైన సమయమైనా, సో అనిశ్చితమైన సమయాల్లో మనకి ఎవరితోనూ మాట్లాడబుద్ధి అవ్వదు, ఏమీ చేయబుద్ధి అవ్వదు. కానీ భక్తుడైన దావీదు మాత్రం ఎల్లప్పుడూ కూడా దేవునికి స్తుతియాగము చేస్తూ ఉండేవాడు. నిరంతరము ఆయన యొక్క మార్గదర్శకత్వాన్ని తను కోరుకుంటూ ఉండేవాడు. విశ్రాంతి టైంలో కూడా ప్రభువు తన అంతర్గతములో ఆయన మాట్లాడుతూ ఉండేవారు. అందుకనే నాకు ఆలోచన చెప్పు యెహోవాను నేను ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ ఉంటాను. ఆయన నన్ను సరైన దిశలో, ఆయన నన్ను తన జ్ఞానము చేత, తన ఆలోచన చేత ఆయన నన్ను నడిపిస్తున్న దేవునికి నేను ఎల్లప్పుడూ స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను అంటాడు ఆయన.
అది రాత్రైనా చీకటైనా ఎలాంటి క్లిష్టమైన పరిస్థితి అయినా నా బాధలలో నా శ్రమలలో నేను ఎల్లప్పుడూ కూడా నా అంతరింద్రియములలో ప్రభు యొక్క ఆలోచన కొరకు, ప్రభు యొక్క సహాయం కొరకు, ప్రభు యొక్క నడిపింపు కొరకే నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అంటే అక్కడ దావీదు గారికి దేవునికి ఉన్న లోతైన ఆ వ్యక్తిగత సంబంధాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండడానికి, ఎల్లప్పుడూ దేవునితో ఉండడానికి దేవుడు ఎంతగానో తనకి కృప చూపించి ఉన్నారు. ఆయన అలా స్థిరంగా అలాంటి రకరకాల పరిస్థితులు తనకి ఎదురైనప్పటికీ దావీదు గారికి దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క సలహాలను తను అనుసరించి నడుస్తూ ఉన్నాడు. కాబట్టే ఆధ్యాత్మికంగా తను ఒక మంచి స్థిరత్వాన్ని కలిగి మంచి జీవితాన్ని తన ముందుకు కొనసాగించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుని మనం కూడా ఏం చెయ్యాలి అంటే మన పరిస్థితి ఎలాంటి పరిస్థితి అయినా, కొండంత సమస్యలైనా, మన బలహీనత అయినా, ఏ పరిస్థితి అయినా సరే ఎప్పుడు కూడా దావీదు మనకొక మార్గదర్శిగా ఉన్నాడు. తను దేవుని దగ్గర నుంచి తన మార్గదర్శకత్వాన్ని తను ఎలా కోరుకున్నాడో, తన నిర్ణయాలు తీసుకోవడంలో కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా దేవుని యొక్క ఆలోచన చొప్పున తను నడుస్తూ దేవుని యొక్క జ్ఞానముతో తను నింపబడ్డానికి ఎప్పుడూ కూడా చురుకుగా దేవుని కార్యాల కొరకు తను ఎదురు చూస్తూ ఉండేవాడు. అలాగే దేవుని వాక్యాన్ని ఎప్పుడు కూడా తన యొక్క సమయాన్ని దేవునితో గడపడానికి ఆయన ఇష్టపడుతూ ఉండేవాడు. అందుకనే తను పడుకున్నా కానీ పరిశుద్ధాత్మ దేవుడు లేదంటే దేవుడు తన జ్ఞానముతో ఆయనతో ఆయన వివేచన, ఆయన సలహాలు ఎల్లప్పుడూ కూడా దావీదుకైనా అందిస్తూనే ఉన్నారు. అంటే మనము దేవుని దగ్గర నుండి వినడం అనేది మనము అలవాటు చేసుకోవాలి. మన అంతర్గతంగా కూడా దేవుని యొక్క స్వరాన్ని మనం వినాలి. మన చెవులు, బాహ్య చెవులు, అలాగే మన అంతర్గత చెవులు కూడా ఎల్లప్పుడూ కూడా దేవుని స్వరాన్ని వినాలి. అలా విని ఆయన యొక్క సూచనలు, ఆయన యొక్క స్పష్టతను కూడా మనము గ్రహించి ఆయన మార్గాలను మనం అనుసరించి నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు అన్ని విషయాలలో మనకి తోడుగా ఆయన ఆలోచన చొప్పున మనల్ని నడిపిస్తూ ముందుకు కొనసాగింపు చేస్తారు. ఆ విధంగా ఉందామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. భక్తుడు ప్రభువా, రాజైన దావీదు మీ ఆలోచన చొప్పున తను నడుస్తూ ఉండేవారు.
ఆలోచనకర్త అయిన మిమ్మను ఎక్కువగా ఆయన స్తుతిస్తూ ఉండేవారు. మీ సలహాలు నాయన, మీ యొక్క జ్ఞానం, మీ యొక్క వివేచన, మీ యొక్క నడిపింపుతో తను ముందుకు వెళుతూ ఉండేవారు. మా జీవితాల్లో కూడా ఒక రాజయ్యుండి, ఒక మహాభక్తుడై ఉండి ఆయనకే మీ సహాయం కావాల్సి వస్తే మాకు మరెక్కువ సహాయం మాకు కావాలి ప్రభువా. మీ ఆత్మచేత మమ్మల్ని నడిపించండి. మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని అనుసరించి నడవడానికి మీ జ్ఞానాన్ని, మీ వివేచనను మేము వెతుకున్నట్లుగాను మీ కృప మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you. Like చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.